ఇవాళ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో government general hospital Guntur medical కాలేజ్లో పోయం వర్క్షాప్, లైవ్ వర్క్షాప్ జరుగుతుంది. ఇందులో సిక్స్ కేసెస్వి పెట్టాము పోయంకి. ఎకలేషియా కార్డియా అంటే తిన్న తర్వాత ఆహారం మింగడం కష్టం, ఛాతీలో పట్టేయడం ఇబ్బంది ఉన్న వాళ్ళకి కోత కొయ్యకుండా ఎండోస్కోపీ ద్వారా సర్జరీ చేసి ఆ మజిల్ని కట్ చేసి ఉన్న ప్రాబ్లం క్లియర్ అయ్యి వాళ్ళ ఆహారం బాగా తినడానికి ఉపయోగపడేట్లుగా ఉండేది. ఈ వర్క్షాప్ వల్ల పేషెంట్స్కి ఎంతవరకు చేయొచ్చు సర్జరీ లేకుండా ఎండోస్కోపీ ద్వారా అన్నది చూడటానికి అవుతుంది. ఈ రోజున ఈ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో రెండు థియేటర్స్ పెట్టుకొని ఆరు కేసెస్ పెట్టి లైవ్ వర్క్షాప్ చేస్తూ ఉన్నాం. ఇందులో దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ డెలిగేట్స్ పార్టిసిపేట్ చేశారు, మెడికల్ అండ్ సర్జికల్ది. ఈ ప్రోగ్రామ్ని చూసి ప్రజెంట్ ఇది ఆధునిక పద్ధతి, అంటే ఆపరేషన్ చేయకుండా ఎండోస్కోపీ ద్వారా చేసే టెక్నిక్ ఇది. ఇది ఆల్మోస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ప్రజెంట్ ఇది బాగుంది ప్రొసీజర్ చేయడానికి. ఆపరేషన్ చేయించుకోవడానికి ఇబ్బంది పడేది అంటే కాంట్రా ఇండికేషన్స్ చేయడానికి అవ్వని కేసెస్ అన్నిటికి కూడా బై ఎండోస్కోపీ ద్వారా ఈ ప్రొసీజర్ చేయించుకొని వాళ్ళ బెనిఫిట్స్ పొందొచ్చు. దీనివల్ల మా ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు యాజ్ వెల్ యాజ్ సర్జికల్ వాళ్ళు ఇద్దరికి ఈ లేటెస్ట్ టెక్నిక్ ఎలా చేస్తారు ఏంటి అన్నది అవగాహన వస్తుంది. అండ్ ఫ్యూచర్లో వాళ్ళు కూడా చేయడానికి అవుతుంది.
ఇప్పుడు ఈరోజు పరోరల్ ఎండోస్కోపిక్ మయోటమీ అనేది ముందుగా మేడం సార్ చెప్పినట్లు అన్నవాహికలో వచ్చే కదలికల సమస్యల ఇబ్బంది ఇబ్బంది వలన కండ ఉబ్బి ఉండడం వల్ల వచ్చే వచ్చి మింగడం మింగడంలో కష్టంగా ఉన్న వాళ్ళకి పేషెంట్లకి చేసే ప్రొసీజర్ ఇది. ఇది జనరల్గా చాలా రేర్గా గవర్నమెంట్ సెటప్లో జరుగుతూ ఉంటుంది. ఈరోజు మన ggh లో ఇలాంటి ప్రొసీజర్ ఒకటి జరగడం, దాని వర్క్షాప్తో ఒక దాదాపు యాభై మంది డెలిగేట్స్ రావడం, వర్క్షాప్ కండక్ట్ చేయడం చాలా మంచి విషయం. అందుకు చాలా సంతోషంగా ఉన్నాను.